ఇచ్చేసిన మీడియా మిత్రులకి అండ్ పాత్రికేయ మిత్రులకి స్వాగతం అండి. ఈరోజు మనం మ్యామ్స్ హాస్పిటల్ నందు ఒక క్లిష్టమైన శస్త్రచికిత్స చేసి ఒక పేషెంట్ని ప్రాణాలను కాపాడగలిగాము. అందులో ముఖ్యంగా డాక్టర్ మైత్రి గారు ఈ హై రిస్క్ పేషెంట్ని తీసుకొని మనకు ఆపరేషన్ చేసి ప్రాణ ప్రాణాలను కాపాడగలిగారు. ఆమెకి పేషెంట్కి గుండె ప్రాబ్లం ఉండటం వల్ల మన మత్తు విభాగము, కార్డియాలజీ విభాగం ఇవన్నీ ఆ, పలు విభాగాలు ఆ, అన్నీ కలిసి ఆ, పేషెంట్కి ప్రా ప్రాణం పోయగలిగారు. ఇటువంటి క్లిష్టమైన శస్త్రచికిత్సలు మన హాస్పిటల్ నందు చాలా చేస్తున్నాము. ఈ సర్వీసెస్ని మన హాస్పిటల్ నందు ఉపయోగించుకోగలరని అతి తక్కువ ధరలలో మా మేనేజింగ్ డైరెక్టర్ డాక్టర్ పువ్వాడ నయనరాజు గారు ఆ, చాలా తక్కువ ధరలలో మనకు పేషెంట్కి మంచి క్వాలిటీ వైద్యం ఇవ్వాలని ఆ, ఈ సేవలను అన్ని అందిస్తున్నారు. Thank you. ఇప్పుడు మన డాక్టర్
మీడియా ఈ పేషెంట్ బేసికల్గా ఆమెకి హార్ట్ ప్రాబ్లం ఉండింది. దానితోటి huge tumor in abdomen, heart problem, heart surgery అయిపోయింది. హార్ట్ ప్రాబ్లం కూడా ఉంది, పర్సిస్టెంట్ హార్ట్ ప్రాబ్లం ఉంది. యూజువల్గా ఫిఫ్టీ పర్సెంట్ ఎబోవ్ ఉంటే heart fit for any type of anaesthesia. ఈమెకు థర్టీ ఎయిట్ పర్సెంట్ ఉంటుంది. టోటల్గా హార్ట్ లోపల రేటు అండ్ కూడా కొంచెం బాగాలేదు, ఆట్రియల్ ఫిబ్రిలేషన్ అంటారు. బ్లడ్ థిన్నింగ్ ఏజెంట్స్ మీద ఉంది, రక్తం గడ్డ కట్టకుండా ఏజెంట్స్ మీద ఉంది. దీనికి మేము టోటల్ మత్తిచ్చి గుండె మీద స్ట్రెస్ చేయడం కంటే రీజనల్ అనస్థీషియా, ఎపిడ్యూరల్ అండ్ స్పైనల్లో గ్రేడెడ్ స్పైనల్, గ్రేడెడ్ ఎపిడ్యూరల్లో చేయడం వల్ల పేషెంట్కు హార్ట్ మీద ప్రెషర్ పడదు. ప్లస్ పోస్ట్ ఆపరేటివ్గా ఎపిడ్యూరల్ నుంచి మనం డ్రగ్ ఇవ్వడం వల్ల పెయిన్ తగ్గడము, పేషెంట్ హిమోడైనమికల్గా అండ్ స్టేబుల్గా ఉంటుందని ఈ రీజనల్ అనస్థీషియా ఎపిడ్యూరల్లో మేము చేశాము ఈ case with all support from the co supporting departments, pulmonology, cardiology and urology. Especially this credit goes to gynecologist. They removed the huge tumor and patient went into safe because of all departments and from big support from the management.